ఒక్క నిమిషం ఆగున్నా. ఆడ మన హరిగాడు ఉన్నట్టున్నాడే.
హరిగాడు రే.
ఏమైందిరా?
అవును, హరిగాడే. ఏందో రాస్తున్నాడే.
రే, వీడు హరిగాడు 12వ తేదీ సందిగ్ధ సినిమా షార్ట్ ఫిల్మ్ తీసినాం కదా, దానికి సంబంధించి కామెంట్లు పెట్టమని ఫేస్బుక్ లో పెట్టినాడు. మేం పెట్టినా, మా ఫ్రెండ్స్ తో పెట్టించిన. ఇంతవరకు వాని కోసం ఎదురు చూస్తానం రా, ఏమన్నా పెడతాడేమో లక్కీ డ్రా గురించి.
మేము కూడా పెట్టించినాంనా.
కాదున్నా, 12 దాటిపోయింది. ఆ లక్కీ డ్రా తీస్తాడో తీయడో అడుగుదాం పన్నా.
పోదాంపా.
రా.
పోదాం పండి.
ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
రే Hari.
చెప్పు చంద్రన్న.
రే, 12వ తేదీ లక్కీ డ్రా తీచ్చా అన్నావు సందిగ్ధ ఫిలిం దానికి.
ఓ
పండగ బాయా, ఎప్పుడు తీచ్చావురా? అందరూ కామెంట్ పెట్టారు, అందరు ఎదురు చూచారు. చవా ఇవా
నా నేను తిక్కనా కొడుకుని కాదున్నా. 12వ తేదీ పెట్టినా, కానీ పండగ ముందర పండగ తర్వాత అంతా బిజీ అయిపోయినారు కదా. మనం చేసే కామెడీ వీడియోస్కే వ్యూస్ రాలే, ఇంకా దాన్ని ఎవరు చూస్తారన్నా?
ఏం చెప్పావురా?
అంటే ఇప్పుడు సేవా?
పండగ అయిపోయింది కదా ఇప్పుడు, అంటే రేపు ఖచ్చితంగా 11 గంటలకు, రేపు డేట్ ఎంత?
ఆ, ఆ, ఆ.
17.
17.
రేపు 17వ తేదీ ఖచ్చితంగా 11:30కు మన Pulivendula Hari ఫేస్బుక్ లో లైవ్ పెడతా, మళ్ళీ వీడియో తీసా, వాళ్ళ ముందర అయితే అన్ని రాసిన పేర్లు అన్ని
ఆ, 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 ఆ.
అవునే.
అవునే.
కరెక్ట్ సమాధానం చెప్పిన వాళ్ళందరి లక్కీ డ్రా ద్వారా విన్ చేసి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ ఖచ్చితంగా మెన్షన్ చేస్తా.
ఆ. అవునా? ఓయమ్మ, నువ్వు ఈలేదేమో అని అందరికి మేము సమాధానం చెప్పి చచ్చిపోతామని భయపడతాం తీవ్రా.
అన్నా మనకి ఇంత పేరుంది, తీకుంటే మానం పోదన్నా.
అరే, సందిగ్ధ షార్ట్ ఫిల్మ్ చూసి కరెక్ట్ సమాధానాలు చెప్పిన వాళ్ళకు లక్కీ డ్రా తీసి ఇచ్చాన్నావు కదా, మా వాళ్ళు 10 మంది కామెంట్ పెట్టినారు, వాళ్ళ పేర్లు రాసినావా లేదా? నాకు ఫోన్ చేసి చంపుతున్నారు వాళ్ళు.
రే భాష, సందిగ్ధ షార్ట్ ఫిల్మ్ చూసి కరెక్ట్ సమాధానం చెప్పిన వాళ్ళ పేర్లు హరిగారు రాసింటాడు. కాపీ పేస్ట్ చేసిన వాళ్ళ పేరు కానీ రాయుడు. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లే, వాడు కరెక్ట్ గా రాసింటాడు అన్ని.
చంద్రన్న కరెక్ట్ చెప్పినావన్నా భాషకు కరెక్ట్ సమాధానం చెప్పిండల్లా. కాపీ పేస్ట్ చేసిన ఈయన సందిగ్ధ ఫిలింను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వాళ్ళ పేర్లు అన్ని రాసిన యూట్యూబ్లో ఇంతవరకు కరెక్ట్గా 80 మంది కామెంట్ చేసింటే 5 కరెక్ట్గా ఉన్నాయి. ఫేస్బుక్లో ఇది ఇప్పుడు మీరు వచ్చారు రాచానన్న. 17వ తేదీ ఉదయం 11:30కు లైవ్లో ఉంటది. ఒక వీడియో కూడా తీసి మళ్ళీ అప్లోడ్ చేద్దాము. లక్కీ డ్రా ద్వారా నీతి నిజాయితీగా ఎవరైతే విన్ అయినారో ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ ఇచ్చామన్నా, సరేనా?
ఓకే.
కరెక్ట్ నా కొడుకురా.
అబ్బా, నేను సమాధానం చెప్పలేక చచ్చిపోతాను. రేపు గ్యారెంటీ కదా?
నేను అదే పరిస్థితి.
నా రేపు గ్యారెంటీ. నా పండగ పూట బిజీగా ఉంటారని ఇన్నాళ్ళది.
అదే నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టేస్తా ఇప్పుడు.
ఇప్పుడే పెట్టేసి చెప్పేసి శుక్రవారమే
శుక్రవారమే కదా. ఓకే
రైట్.
ఓసారి మన వాళ్ళకి కూడా చెప్తామా?
చెప్పుదాం.
సో ఫ్రెండ్స్, 17వ తేదీ ఉదయం 11:30కు లక్కీ డ్రా తీస్తున్నాము. సందిగ్ధ ఫిలిం చూసి కరెక్ట్ సమాధానం చెప్పిన వాళ్ళకు. ఈ లోపు ఎవరన్నా కానీ సమాధానం చెప్పకపోయింటే కనుక చూసి నైట్ లోపు సమాధానం చెప్పేయండి. కాపీ పేస్ట్ చేసినా కూడా నేను ఇయ్యను. లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా ఉండాలా, నాకు అన్ని కనపడతాయి. ఓకేనా?
అంటే ఈరోజు ఆఫర్ ఇచ్చినావా మళ్ళా?
మళ్ళీ ఈ రోజు కూడా మనోళ్ళే కదా అని,
అవులే, ఫేస్బుక్లో Pulivendula Hari అనే ఛానల్లో లైవ్లో ఇస్తాడు.
మంచి ఆఫర్ ఇచ్చిన ఫ్రెండ్స్.
ఓకేనా?
11 గంటలకా?
11:30కు.
రేపు ఉదయం 11 గంటలకు 17వ తేదీ.
ఇంకోటి తెలుసా? ఫస్ట్ ప్రైజ్ ఏందో తెలుసు కదా?
తెలుసులే.
ఏంది?
అదే.
Rice cooker. Second prize ఏందో తెలుసా?
భూ చేసేది.
సెకండ్ ప్రైజ్ ఏందో తెలుసా?
తెల్లే.
అది మ్యాచెస్ అని చెప్పి దాంట్లో గుడ్లు ఉడకబెట్టుకో, కాఫీ చేసుకోవచ్చు, మూడు పాలు కాంచుకోవచ్చు, పాలు కూడా తాగొచ్చు.
పాలు కాంచుకోవచ్చు.
ఆ.
అది మూడోది ఏందనుకున్నావు? దోశ పెనం. మన పటాన తర్వాత దోశలు వేసుకునేకి.
వారిని నాకే తగులుతుందేమో బాధ. ఆ?
కామెంట్ పెట్టినావు ఇంతకు నువ్వు?
ఆ, పెట్టా.
నువ్వు పెడితే ఒప్పుకోనైనా, మన ఆర్టిస్టులు ఎవరు పెట్టినా ఒప్పుకోను నేను.
ఆ? ఒప్పుకోవా?
ఇంట్లో ఆ ఉదయం చేత పెట్టి, నువ్వు కూడా ఆ యొక్క చేత పెట్టి,
అవునే, అదైతే మా భార్యతో పెట్టించాను.
అంటే దోశ మీద రావాలనే.
నీ ఏమన్నా రాని మళ్ళీ నీతి నిజాయితీగానే మళ్ళీ లక్కీ డ్రా దారనే, ఓకేనా?
ఆ.
సో ఫ్రెండ్స్ అర్థమైందా? ఓకే, ఆల్ the best ప్రతి ఒక్కరికి.